హాయ్ ఫ్రెండ్స్, చూడండి వేడి వేడి అన్నంలో గోంగూర చికెను ఎలా ఉంది మీరే చెప్పాలి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్ట్గా ఉందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, తింటుంటే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా అలా అనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, చికెన్ బాగా కడుక్కోవాలండి. మీరు మీ క్వాలిటీని ఎంత కావాలో, మీరు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి చూసుకోవాలండి. నేను పావు కేజీ తీసుకొచ్చుకున్నాను ఒక మనిషి కాబట్టి. బాగా కడుక్కున్నానండి. కొంచెం పెరుగు, కొంచెం పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకున్నానండి. పొయ్యి మీద పెడతాను, కలుపుతున్నాను చూడండి. కలిపి పొయ్యి మీద పెడతా. ఇలా గోంగూర కూడా ఒలుసుకుని ఉంచుకున్నామండి. గోంగూర ఎక్కువ నీళ్ళల్లో బాగా కడుక్కొని 1-4 సార్లు కడుక్కొని వేరే గిన్నెలో గోంగూర ఉడకబెట్టుకుందాం అనుకుంటున్నాం కాబట్టి వేరే గిన్నెలో గోంగూర పెట్టి దానికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, మీరు పులుపుని తినేదాన్ని బట్టి అండి. టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఎక్కువ వేసుకుంటే. చూడండి, పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవాలి గోంగూర కాబట్టి. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ ఇవన్నీ వేసి చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. పసుపు, కారం మీకు తినే దాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను ఆల్రెడీ 5 పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి నేను 3 స్పూన్లు కారం వేసుకున్నాను. నాకు ఆ క్వాలిటీ సరిపోద్ది. పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక పక్క అన్నం ఉడుకుతుందండి, ఒక పక్క.